చోడవరం నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న KSN RAJU గారు మనతో ఉన్నారు. నమస్కారం రాజు గారు, ఎలా సాగుతుంది సార్ ప్రసారం?
నమస్కారం. ప్రచారం ప్రజల యొక్క సహకారంతో, ప్రజల యొక్క స్పందనతో బ్రహ్మాండంగా సాగుతుందండి. ప్రజలు ప్రస్తుతం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల, వీరి పాలన పట్ల బాగా విసిగిపోయి వీరి యొక్క పరిపాలన వైఫల్యాల వల్ల ప్రజానీకి ప్రజానీకానికి కలుగుతున్నటువంటి అసౌకర్యానికి ప్రజలందరూ కూడా మార్పును కోరుకుంటున్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మార్చాలని తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలతో కూడుకున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావాలని ప్రజలు ప్రగాఢంగా కోరుకుంటున్నటువంటి విషయం ప్రచారంలో మనకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
మీరు చోడవరం సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉంది, తర్వాత చోడవరం శాసనసభ్యులుగా పనిచేసిన అనుభవం ఉంది. ఇది ముచ్చటగా నాలుగోసారి మీకు తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఇచ్చారు. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
నేను చోడవరం గ్రామ సర్పంచ్గా, సహకార సంఘ అధ్యక్షుడిగా, మండల పరిషత్ అధ్యక్షుడిగా రెండుసార్లు శాసనసభ్యుడిగా పనిచేశాను. మూడోసారి మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యాను. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. ఈ సుదీర్ఘకాలం రాజకీయాల్లో నేను ఉండడానికి, పోటీ చేయడానికి, ప్రజలతో మమేకం కా కావడానికి కారణం కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా వారికి చేరువగా ఉంటానని, వారికి ఏమైనా ఏ కష్టం వచ్చినా కూడా పిలిస్తే పలుకుతానని, వారికి ఏమని చెప్పేసి సహాయ సహకారాలు అందిస్తానన్నటువంటి ఉద్దేశంతో నీతిగా, నిజాయితీగా ఎటువంటి తప్పు చేయకుండా ప్రజలకి సేవ చేయాలన్నది, ఆ సేవా తత్పరతతో కూడుకున్నటువంటి రాజకీయ నాయకుడిగానే నన్ను ప్రజలు గుర్తించారు, ఆదరించారని నేను భావిస్తున్నాను.
చోడవరం నియోజకవర్గం చూస్తే రావికమతం, రోలుగుంట, బుచ్చయ్యపేట, చోడవరం నాలుగు మండలాలకు సంబంధించి అంతా గ్రామీణ ప్రాంతం. ఈ గ్రామీణ ప్రాంతంలో సుమారుగా నూట ఇరవై గ్రామాలు ఉన్నాయి. ఈ నూట ఇరవై గ్రామాల్లో మీరు అధికారంలో ఉన్న సమయంలో ఏమైనా దీర్ఘకాలికమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేయగలిగారా?
ప్రధానంగా మీరు చెప్పిన నూట ఇరవై నూట ముప్పై గ్రామాల్లో నేను తీసుకున్నటువంటి ప్రాధాన్యత అంశాలు, గ్రామానికి తారు రోడ్డు లేని గ్రామమే ఉండకూడదు, మంచినీటి సరఫరా లేనటువంటి హ్యాబిటేషన్ ఉండకూడదు, సిమెంట్ రోడ్డు లేనటువంటి వీధి ఉండకూడదు, కాలువ లేని ఇల్లు ఉండకూడదు, లైట్ లేని పోల్ ఉండకూడదు. ఇలాగ కొన్ని పారామీటర్స్ తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఎల్ఈడి చేసినటువంటి నియోజకవర్గం రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా తారు రోడ్లు కూడా మ్యాక్సిమం అన్ని హ్యాబిటేషన్స్ కేసు కొన్ని కొన్ని శాంక్షన్ చేస్తే ఈ ప్రభుత్వం వచ్చాక వాటి క్యాన్సిల్ చేసి చేయలేనటువంటి పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా మన అనుభవాలు. భవిష్యత్తు రోజుల్లో ఏవైతే నేను పారామీటర్స్ పెట్టుకున్నానో వాటన్నిటిని అమలు చేస్తాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా మీరు చెప్పినట్టుగా నూట ఇరవై గ్రామాల్లో సుమారు డెబ్బై ఎనభై గ్రామాలకు సంబంధించి సాగునీరు కల్పించే విధంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం సాగునీరు తాగునీరుకి సంబంధించి గోదావరి జలాల్ని మన ప్రాంతం తీసుకురావడం కోసం ప్రయత్నం చేసి ఆ వర్క్ని శాంక్షన్ చేసి టెండర్ పిలిచి మరి పనులు కూడా ప్రారంభించే సమయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే కృషి విజ్ఞాన కేంద్రం కొన్నుపూడి విలేజ్ రా బుచ్చిపేట మండలంలో నెలకొల్పడం జరిగింది. అయితే మా మేము ఏదైతే అనుకున్నామో ఆ పూర్తి స్థాయిలో ఆ కొన్నుపూడిలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రంలో పనులు జరగలేదు. రా మన గంధవరం గ్రామంలో అయితే విత్తన పరిశోధన అభివృద్ధి సంస్థ seed development processing unit sanction చేయించాం. విజయసాయి రెడ్డి గారి చేత వారు ఏదో శంకుస్థాపన చేయించారు, కానీ ఆ పనులు కూడా నత్తనడక నడిచి ముందుకెళ్ళలేదు. ఈ విధంగా మనం ఏదైతే కళ్ళకన్నామో అలాగే ఇంటింటికి ప్రతి ఇంటికి మంచినీరు సరఫరా చేయాలని నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు సుమారు నూట డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ చేపిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఏమో చేసి తొంభై కోట్లు ఎనభై కోట్లకి రెస్ట్రిక్ట్ చేసి మే మనం ఏమో చేసి జిఐ పైపుతోని మంచినీరు సరఫరా చేయాలంటే వీళ్ళు హెచ్డి పైపుతో పెట్టేసి ప్రతి ఊర్లో కూడా సిమెంట్ రోడ్లన్నీ మనం మేము చేసిన సిమెంట్ రోడ్లన్నీ ధ్వంసం చేసిన పరిస్థితి ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తుంది. మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామాల్లో జరిగిన పనులు, ఇప్పుడు జరుగుతున్న పనులు రెండు పోలిస్తే ఎక్కడా పోలిక లేకుండా ప్రజానీకం ఈ ప్రభుత్వం యొక్క ఈ ప్రభుత్వ పరిపాలనలో జరుగుతున్న కార్యక్రమాల పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నది వాస్తవం.
కర్ణం ధర్మశ్రీ గారు, మీరు పది సంవత్సరాలు చేసిన పదవీ కాలంలో రాజుగారు ఏమీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదు, కానీ నేను ఐదు సంవత్సరాలను అభివృద్ధి చేశాను. ఈసారి నేను గెలిస్తే రాష్ట్ర కేబినెట్లో మంత్రి పదవి ఇస్తారు. నేను మంత్రిని అయితే ఈ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాను, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను. ఈ కర్షకులు, కార్మికుల తాలూకు కష్టసుఖాలని నాకు తెలుసు. నా పార్టీకి ఓటేయండి. రాజుగారు వ్యాపారవేత్త కానీ ఈ నియోజకవర్గాన్ని ఎటువంటి అభివృద్ధి చేయలేదనేసి ఆయన తీవ్రంగా విమర్శిస్తున్నారు. దీనికి మీ స్పందన ఏమిటి?
పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను గ్రామ సర్పంచ్గా నా రాజకీయ జీవితాన్ని ప్రారంభించినప్పటి నుంచి నిన్న రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయేంత వరకు కూడా పద్ ఇరవై నాలుగు సంవత్సరాలు నేను ప్రజాప్రతినిధిగా వివిధ హోదాల్లో పనిచేశాను. పనిచేయకపోతే ప్రజలు ఎందుకు ఓట్లేస్తారు? పనిచేసి వారి మన్ననలు పొంది కింద స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని. బ్రహ్మాండంగా నియోజకవర్గంలో పనిచేసాం. మా ఎమ్మెల్యే గారికి ఎక్కడైనా వారికి నేను చేసిన అభివృద్ధి కనబడకపోతే చర్చకి సిద్ధం. ఏ గ్రామాన్నదే చర్చకి సిద్ధం. నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఏ విధంగా నేను అభివృద్ధి చేశాను. అలాగే వారు శాసనసభ్యుడు అయిన తర్వాత ఏం పని చేశారని కూడా నేను అడగను. నా పనితీరు గురించే చర్చిస్తాను. వారు ఏం చేశారు అన్నదాన్ని కూడా లేదండి. నేను పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చాను, లేకపోతే జిల్లా కోర్టు తీసుకొచ్చాను, హాస్పిటల్ అప్గ్రేడ్ చేయించాను, తహసీల్దార్ ఆఫీస్ కట్టాను, ఇలాగ అనేక అభివృద్ధి కార్యక్రమాలు. రోలుగుంటలోనేమో పిహెచ్సి పర్మనెంట్ పిహెచ్సి బిల్డింగ్ కట్టాం. అలాగా చెప్పుకోవడానికి ప్రతి గ్రామంలో అంబేద్కర్ భవన్ కట్టాము, రైతు బజార్ కట్టాము, అది అసంపూర్ణంగా ఉంది, దాన్ని మీరు ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేదు. మరి ఇవన్నీ కూడా నేను చేసిన పనులన్నీ కూడా చర్చన సిద్ధంగా ఉన్నాను.
కళ్యాణలోవ రిజర్వాయరు, రోలుగుంట మండలంలో గుండుబాల రిజర్వాయరు, అదే రావికమతం మండలానికి సంబంధించి మేడివాడ పెద్ద చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయరు, అలాగే సుజల స్రవంతి. మీరు పది సంవత్సరాలు ఉన్న కాలంలో మరి ఇరిగేషన్కి సంబంధించి ఈ వర్షాధార ప్రాంతానికి సంబంధించి ఏం అభివృద్ధి చేశారు?
మేము నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ప్రతి ఏటా ఏవైతే రైవాడు కో రైవాడ కోనం, అదేవిధంగా పెద్దేరు, కళ్యాణ్ రిజర్వేర్స్ ద్వారా నీరు వెళ్తుందో ఆ నీరు పారే కాలువలన్నీ కూడా డీసిల్టింగ్ చేయడం కానీ, చెరువులన్నీ కూడా నీరు చెట్లు లోతు చేయడం కానీ, ఇరిగేషన్కి సంబంధించి కాలువలు పూడికలు తీయించడంలో కానీ, ఇవన్నీ చేసి ఆ అన్నీ చేస్తున్న పనులు చేస్తున్నప్పుడు వచ్చిన అనుభవంలో భాగంగానే రిజర్వేర్స్ అన్నీ కూడా చోడవరం బిఎన్ రోడ్డు, భీమునిపట్నం నర్సీపట్నం రోడ్డుకి రైట్ సైడ్ ఉన్నాయి. అవన్నీ కూడా ఫస్ట్ మనకు వచ్చేది రైవాడ కెనాలు, తర్వాత కొంచెం ముందుకెళ్తే కోనం, తర్వాత వెళ్తే పెద్దేరు, తర్వాత వెళ్తే కయ్యాలవ, తర్వాత కొంచెం వెళ్తేనేమో చేసి లెఫ్ట్ సైడు మన కొమరవ లావా, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నిటికీ మించి చోడవరం నియోజకవర్గానికి శాశ్వత సాగునీటి పరిష్కారం ఉత్తరాంధ్ర సుజల స్రవంతి. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వస్తే తప్పకుండా ఫేజ్ వన్లో ఒక ఎనభై వేల ఎకరాలు, ఫేజ్ టూలో ఒక ఇరవై వేల ఎకరాలు, లక్ష ఎకరాలు సాగునీరు అందించే కార్యక్రమం. అందుకే నా శ్రద్ధ అంతా కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి శాంక్షన్ చేయించడానికి పెట్టాను, శాంక్షన్ చేయించాను, శంకుస్థాపన చేయించాను, టెండర్ పిలిపించాను, వర్క్ కూడా స్టార్ట్ చేయించాను. స్టార్ట్ చేయించిన వర్క్ని ఆపి ఆ మధ్యలో ఆపేసి దాన్ని కంటిన్యూ చేయకుండా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల సాగునీటికి సంబంధించి చోడవరం ప్రాంతంలో మీరు చెప్పినట్టుగా ఈ ఐదు రిజర్వాయర్స్ బిఎన్ రోడ్డుకి రైట్ సైడ్ మంచినీరు సాగునీరు సరఫరా ఉంది తప్ప లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి చోడవరం మండలం కానీ బుచ్చిపేట, రోలుగుంట, రావికమతం, బుచ్చయ్యపేట, చోడవరం మండలాల్లో సాగునీటికి సంబంధించి చాలా పెద్ద తీవ్ర ఎద్దడి ఉన్నది. వర్షం పడితే రెయిన్ ఫెడ్ ఏరియా ఎక్కువ, ఇరిగేటెడ్ ఏరియా తక్కువ.
ఓకే
కాబట్టి నేను ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మీద ఆధారపడి ఇంత పనిచేశాం.
ఓకే అండి.
ఎప్పుడైనా చోడవరం నియోజకవర్గంలో రైతాంగానికి పుష్కలంగా నీరు కా రావాలంటే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం ఏదైతే మేము శంకుస్థాపన చేసామో అది పూర్తి చేసినాడే సత్ఫలితాలు ఇస్తుంది అనేది నా ప్రగాఢ విశ్వాసం.
ఈ నియోజకవర్గంలో భీమిలి నర్సీపట్నం రోడ్డు ఒకటి ఉంది, తొంభై తొమ్మిది కిలోమీటర్లు భీమిలి టు నర్సీపట్నం. ఎక్కువ చోడవరం నియోజకవర్గంలో నలభై కిలోమీటర్లు విస్తరించి ఉన్నది, వెంకన్నపాలెం నుంచి ఎలంకాయలపాలెం వరకు. ఇది ఇటీవల నూట ఇరవై కోట్లు నిధులు మంజూరు చేయించి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో మాట్లాడి నేను మంజూరు చేయించాను నూట ఇరవై కోట్లు, కానీ దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అనంతపురం జిల్లా ఒక వ్యక్తి మాకు ఇబ్బంది పెట్టారు, తెలుగుదేశం పార్టీ కాంట్రాక్టర్ అయ్యి తప్పనిసరిగా మాకు ఇబ్బంది పెట్టారు, అందువల్లే బిఎన్ రోడ్డు పూర్తవ్వలేదు, మరి తప్పనిసరిగా మేము గెలిస్తే బిఎన్ రోడ్డు పూర్తి చేస్తామనేసి మీ ప్రత్యర్థి కర్దం ధర్మశ్రీ గారు చెప్తున్నారు. ఇందులో వాస్తవం ఎంతవరకు ఉంది?
పూర్తిగా వాస్తవం అండి. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నేను National Highway Authority of India దగ్గర మన ఒరిస్సాలోని మల్కన్గిరి నుంచి నర్సీపట్నం, నర్సీపట్నం నుంచి చోడవరం, చోడవరం నుంచి సబ్బవరం వరకు national highway hundred feet road చేయాలని ప్రతిపాదన పెట్టి నితిన్ గడ్కరీ గారి దగ్గర శాంక్షన్ చేసే స్టేజ్కి తీసుకొచ్చాం.
Okay okay
ఈ లోపల మా దురదృష్టం భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో విభేదాల వల్ల విడిపోవడం జరిగింది. దానివల్ల మాకేమో చేసి శా ఈ రోడ్డు శాంక్షన్ కాలేదు.
okay
Dharmasri గారు చెప్తున్నట్టుగా తొంభై కోట్లు వంద కోట్లు శాంక్షన్ చేయించామని అన్నారు.
okay
sanction చేయించారనే మేము కూడా నమ్ముతున్నాం.
okay
అయితే కాంట్రాక్టర్ వర్క్ చేయలేదు. వారు Telugu Desam party, Bharatiya Janata party, Congress party, కాంట్రాక్టర్ల party ఉంటుందండి. కాంట్రాక్టర్లకు ఉండేది కండిషన్స్ ఉంటాయి. ఏ కండిషన్స్ ప్రకారంగా వర్కులు చేయడం ఉంటుంది తప్ప పార్టీలే ఉంటాయి. వారి ప్రభుత్వంలో ఉన్నారు, తక్షణం చర్య తీసుకోవచ్చు. నేను శాసనసభ్యుడిగా ఇన్ని రోడ్లు వేయించాను, ఎన్ని గ్రామాలకి తారు రోడ్లు. మరి ఆ వేళ కాంట్రాక్టర్లు సహకరించలేదా? అందరూ తారు రోడ్లు వేశారు కదా. మరి మేమేమో చేసి మా టైంలో కూడా ఎన్ని బీటీ రోడ్స్ కానీ సీసీ రోడ్స్ కానీ అన్నీ కూడా పెద్ద ఎత్తున చేసాం. ఈ రోడ్డు కూడా మెయింటెనెన్స్ చేసాం. ఇన్ని చేసినప్పుడు బ్రిడ్జిలు కట్టాం, గౌరారం బ్రిడ్జి కట్టాం, అలా విధంగా పెద్ద మీద ఇక్కడ బ్రిడ్జి కట్టాం.
okay.
మరి ఇవన్నీ చేసినప్పుడు కాంట్రాక్టర్లు ఏ విధంగా సహకరించారు? కాబట్టి కాంట్రాక్టర్స్గా పార్టీలు ఆపాదించడం అన్నది తప్పండి, మీ చేతకానితనం వల్ల. మీరేమో చేసి కాంట్రాక్టర్ వర్క్ అడ్రస్ చేసి యాజ్ పర్ షెడ్యూల్ ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ చేశారా లేదా, చేయకపోతే వెంటనే క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్ పిలిపి పిలుచుకొని వెంటనే వేరే కాంట్రాక్టర్కి మీరు వర్క్ ఇచ్చుకొని వర్క్ పూర్తి చేయించాలి. మీకు వర్క్ మీద ఉన్న శ్రద్ధే ఉంది, మీకు ఐడియా ఉంది, మీకు విషనే ఉంది. ఇది సిమెంట్ రోడ్డా, తారు రోడ్డా, మట్టి రోడ్డా తెలియని విధంగా రోడ్డుని పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి. మీరు ధ్వంసం చేసి కాంట్రాక్టర్ మీద నెట్టి అది మా రా మా రాజకీయ పార్టీకి సంబంధించి
అదే మీ ప్రత్యర్థి నిజంగా చెప్తున్నారు, మీ మాటలోనే ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మాజీ ఎమ్మెల్యే రాజు గారు ఈ ప్రాంతంలో గ్రానైట్ క్వారీలు ఎక్కువ లీజు తీసుకున్నారు, వారి తాలూకా లారీలతో వెళ్ళినటువంటి ఈ పెద్ద పెద్ద రాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయడం వల్లే ఈ వడ్డాది బ్రిడ్జి కానీ ఈ రోడ్ బిఎన్ రోడ్ కానీ ధ్వంసమైంది అని చాలా సార్లు ఆయన చెప్పడం జరిగింది. ఇందులో ఏమైనా వాస్తవం ఉందంటారా?
పూర్తిగా వాస్తవం అండి. నాకేమో చేసి గ్రానైట్ వ్యాపారంతో సంబంధం లేదు. ఒకటి, రెండు, గ్రానైట్ వ్యాపారం గ్రానైట్ వ్యాపారం సాగుతుంది.
ఓకే
అనేక కంపెనీలు ఉన్నాయి, అనేక మంది లారీల్లో లారీలతో రాళ్ళు తోలుతున్నారు. వాళ్ళలో ఎవరైనా నిబంధనలు విరుద్ధంగా తోలితే ఎమ్మెల్యే గారు ప్రభుత్వంలో ఉన్నారు కదా, వారు సామాన్యుల్లా మాట్లాడటం ఏంటి?
ఓకే.
నిబంధనల విరుద్ధంగా జరుగుతున్న విషయాన్ని వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి మీద చర్య తీసుకోవాలి కదా. మరి ఆ చర్య తీసుకోకుండా లా లారీల వల్ల ఏమోని బ్రిడ్జిలు పడిపోయాయి, కాంట్రాక్టర్ వల్ల రోడ్డు అయిపోయింది, అది మీ చేతకాంతనం, అది మీ చేతకాంతనం అని మేము అనుకోవాలి అంతే.
ఓకే.
అంటే మీరు శాసనసభ్యుడిగా మీరు ఫిర్యాదు చేయడం ఏంటి?
ఓకే.
శాసనసభ్యుడిగా అధికారం ఇచ్చారని అంటే అధికారంతో అధికారంతో పనులన్నీ పూర్తి చేయమని అధికారం ఇచ్చారు. అధికారం ఇస్తే నేను పని చేస్తానన్నాను కారణం ఏంటి? ఇందాక మీరు చెప్పినట్టుగా నేను మంత్రిని అవుతాను, ఇంకా అభివృద్ధి చేస్తాను, ఐదేళ్ళు ప్రజలు అవకాశం ఇస్తారు.
ఓకే.
ఇస్తే ఆ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ప్రజలకు పనికొచ్చి పది పనులు చేయాలి. ఇవాళ మీరేమని చెప్పేసి మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి, నేను మంత్రిని ఇస్తే అయితే చేస్తానని అన్నారని అంటే మీరు ఇప్పుడు చేసినటువంటి ఫెయిల్యూర్ని మీరు ఒప్పుకుంటున్నట్టే, మీరు ఐదేళ్ళు పనిచేయలేనట్టే కదా లెక్క. మళ్ళీ మీరు అవకాశం అడుగుతున్నారంటే నేను ఐదేళ్ళు పనిచేశాను, నేను నా నాకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది, ఇంకా పని చేయడానికి నేను చేసిన పనులు పూర్తి కాలేదని, నిజంగా నేను చేసిన పనులన్నీ కూడా నా తర్వాత ఎమ్మెల్యే ధర్మశ్రీ గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పూర్తి చేసి ఉండి ఉంటే ఇవాళ ఉత్తరాంధ్ర సూర్యసౌధ పూర్తి అయి ఉండేది, నేషనల్ హైవే రోడ్డు పూర్తి అయి ఉండేది, అలాగే మన బీడీ కాలేజీకి ఎదుర్కొంటే నాలుగు వేల ఇల్లులు శాంక్షన్ చేయించారు, ఆ కాలనీ పూర్తి అయి ఉండేది.
పంతొమ్మిది ఎన్టీ రామారావు గారు పరిపాలన వికేంద్రీకరణ చేస్తుందో ప్రజలకు సేవలు మరింత సులువు కావాలనే ఉద్దేశంతో ఆనాడు మండల వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఆ వ్యవస్థ ద్వారా చాలా గ్రామాలు అభివృద్ధి చెందాయి. ఇప్పుడు ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. మీరు పది సంవత్సరాలు చోడవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా సేవలు అందించారు. అప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నప్పుడు మన చోడవరాన్ని రెవెన్యూ కేంద్రంగా చేయాలని ప్రజల నుంచి చాలా విజ్ఞప్తులు వచ్చాయి. అప్పట్లో మీరేమైనా ప్రయత్నం చేశారా?
తీవ్ర ప్రయత్నం చేశామండి. రాష్ట్రంలో పదమూడు రెవెన్యూ డివిజన్స్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ప్రపోజల్ పెండింగ్ ఉంది.
ఓకే.
దాంట్లో మనది చోడవరం రెవెన్యూ డివిజన్ కూడా ఒక ప్రతిపాదన ఉంది. అయితే దురదృష్టవశాత్తు రెవెన్యూ డివిజన్స్ రాష్ట్రంలో ఎక్కడా ఇవ్వలేదు కొత్తగా, దానివల్ల మనకు కూడా రాలేదు. దాంట్లో భాగంగా రాలేదు తప్ప నేను తహసీల్దార్ ఆఫీసు, చోడవరం తహసీల్దార్ ఆఫీసు కొలాప్స్ అయిపోతే హుదూదు సైక్లోన్లో మళ్ళీ బిల్డింగ్ కట్టి రెవెన్యూ డివిజన్ గారు వస్తే దానికి కూడా అకామిడేషన్ ఉండాలనే ఉద్దేశంతో ఫ్లోర్ కూడా స్లాబ్ వేసి అన్ని చేసాం. కాబట్టి రెవెన్యూ డివిజన్ రావాలన్నది కావాలన్నది మన ప్రాంత ప్రజానీక చిరకాల కోరిక.
చోడవరం ప్రాంతం బాగా వెనుకబడిపోయి ఉన్నది. ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధి జరగలేదు, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు రాలేదు, వ్యవసాయ హబ్బుగా తయారవ్వలేదు, నిరుద్యోగ వ్యవస్థ ఎక్కువగా ఉన్నది. దాన్ని మీరు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి ఆ పది సంవత్సరాల కాలంలో పారిశ్రామిక అభివృద్ధికి ఏమైనా మీరు శ్రమించారండి?
మీరు చెప్పిన దాంట్లో ఒకటి నిజం ఉందండి, ఒకటి సత్యదూరం. నిజం ఏంటంటే పారిశ్రామిక అభివృద్ధి జరగలేదు, పరిశ్రమలు స్థాపించలేదు, నిరుద్యోగం ఉన్నది అన్నది నిజం. మనకి నేషనల్ హైవే లేదు. నేషనల్ హైవే పాయకరావుపేట ఎలమంచిలి అనకాపల్లి వైపు వెళ్తుంది. రైల్వే లైన్ కూడా ఆ నియోజకవర్గాల నుంచి వెళ్తుంది.
ఓకే.
మనకి నేషనల్ హైవే లేదు, రైల్వే లైన్ లేదు, మనకేమైనా సీషోర్ కాదు మన నియోజకవర్గం, సముద్ర ఒడ్డు లేదు, ఎయిర్పోర్ట్ లేదు, ఈ విధమైన రెండు ఏజెన్సీ కాదు, ఈ విధమైన న్యాచురల్ ఫీచర్స్కి సంబంధించినటువంటి ఎటువంటి సపోర్టు మన నియోజకవర్గానికి లేవు. అయినప్పటికీ కూడా పరిశ్రమలు ఏర్పాటు చేస్తే అనకాపల్లి ప్రాంతానికి అనుసంధానం చేస్తేనే ఎప్పుడైనా మన పారిశ్రామిక అభివృద్ధి మనకు జరుగుతుంది.
ఓకే.
అలాగే మనకి యాగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ వస్తేనే, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు వస్తేనే కాలుష్య రహితమైనటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నేను ప్రయత్నం చేసి బుచ్చిపేట మండలం ఆర్బీవరం, అదేవిధంగా మల్లాం ప్రాంతం, రాజాం ప్రాంతంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు నెలకొల్పాలని ఏపీఐసికి ఆ రోజుల్లో నేను ఉత్తరం రాయడం, ఏపీఐఐసీ చైర్మన్ గారు పర్యటన చేయడం, ఇక్కడ పరిశ్రమలు వద్దు వ్యవసాయం వద్దు అని చెప్పేసి రైతాంగం ధర్నాలు చేయడం, దాని మీద ప్రజల అభీష్టం మేరకు నేను పరిశ్రమలు వద్దునంటే తప్పకుండా పరిశ్రమలు పెట్టద్దు, వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుందాం, కానీ మీరేమో చేసి ఆందోళన చెందాల్సిన పని లేదు, ఎవ్వరి ఏ రైతు భూమి సెంటు భూమి కూడా తీసుకోని చెప్పేసి అని పరిశ్రమలు ఏర్పాటు చేయాలన్న అన్న ఆలోచన కూడా నేను విరమించుకున్నాను. విరమించుకొని ప్రజల కోరిక మేరకు, రైతాంగం కోరిక మేరకు ఆ రోజు వారు కోరినట్టుగా అగ్రికల్చర్ హబ్ చేయాలని చెప్పేసి వారు ఏదైతే కోరారో దాంట్లో వారు కోరిన కోరిక ఫలితంగానే నాలో కలిగిన ఆలోచనే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి. కాబట్టి డెఫినెట్గా రేపు ఐదేళ్ళు ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని పూర్తి చేయడానికి, కృషి విజ్ఞాన కేంద్రాన్ని అభివృద్ధి చేయడానికి, విత్తన అభివృద్ధి పరిశోధన కేంద్రాన్ని పూ ప్రారంభించి పూర్తి చేయడానికి, చోడవరం అగ్రికల్చర్ హబ్కి కేర్ ఆఫ్ అడ్రస్ చేయడానికి, ప్రభుత్వ భూమి ఎక్కడైతే ఉన్నదో అక్కడ మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారి యొక్క సహాయ సహకారాలతో నేను తీవ్రంగా ఆలోచిస్తాను. ఖచ్చితంగా రోలుగుంట, రావికమతం, బుచ్చిపేట, చోడవరం నాలుగు మండలాల్లో నాలుగు రెండు ఎనిమిదా, నాలుగు మూడు పన్నెండా ఒక క్లస్టర్ వైజ్ చేసి ఇండస్ట్రియల్ హబ్స్గా మనం పరిశ్రమలు ఏర్పాటు చేయించి చోడవరం ప్రాంతంలో ఉన్న స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ధ్యేయంతో పనిచేస్తున్నాం. ఆ విధంగా తప్పకుండా భవిష్యత్తు రోజుల్లో చోడవరం ప్రాంత నిరుద్యోగ యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి.
మనకి అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి బీజేపీ, JANASENA, తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా సీఎం రమేష్ను ఎంపిక చేశారు. సీఎం రమేష్ స్థానికుడు కాదు, ఆయనకు ఓట్లు వేయడం వల్ల ఉపయోగం లేదు, ఆయన గెలిచిన అందుబాటులో ఉండరు అనేసి ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎంపీ అభ్యర్థి కూడా నాలుగు మూడు సమావేశాల్లో చెప్పడం జరుగుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
స్థానికంగా ఉండవలసింది శాసనసభ్యుడు.
ఓకే.
శాసనసభ్యుడు స్థానికంగా ఉండాలి, పార్లమెంట్ సభ్యుడు పలుకుబడితో ఉండాలి. కాబట్టి సీఎం రమేష్ గారికి పలుకుబడి ఉంది. వారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయితే పార్లమెంట్ ఎంపీ గారికి ఉన్న పని ఏంటండి? వారికి ఏమని చేసి ఢిల్లీలో వారు ఏమని చెప్పేసి లోక్సభ సభ్యులు అవుతారు. అక్కడ వారికి ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మనం అనుకున్న నేషనల్ హైవే కానీ, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ తేవాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం. వారికి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది. సీఎం రమేష్ గారు పార్లమెంటు సభ్యుడు అభ్యర్థిగా అవడం అవ్వడం అయ్యారని తెలియగానే మేము చాలా ఆనందించాం. వారి ద్వారా మన ప్రాంతానికి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. వారు ఒక పెద్ద, వారే పెద్ద పారిశ్రామికవేత్త, అందరితో కూడా పరిచయాలు ఉన్నాయి, ప్రధానమంత్రి గారితో పరిచయం ఉంది. రేపు డెఫినెట్గా మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో వస్తుంది. బీజేపీ ఎంపీగా మనం వారిని ఎన్నుకుంటే మన ప్రాంతం మరి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఒక్క ప్రశ్న వేస్తున్నాం, ఈ ఐదేళ్ళు బీసెట్టి వెంకట సత్యవతి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా స్థానికంగా అనకాపల్లి చెందిన వారే అయ్యారు. ఈ ఐదేళ్లలో వారు చేసిన అభివృద్ధి ఏంటి, స్థానిక పార్లమెంట్ సభ్యుల్లో జరిగిన అభివృద్ధి ఏంటి చూసాం. స్థానికేతరుడైనటువంటి సీఎం రమేష్ గారిని మనం ఎన్నుకుంటే మనం ఇందాక అనుకున్నట్టుగా పార్లమెంట్ సభ్యుడు పలుకుబడి ఉండాలని నేను ఏదైతే చెప్పానో ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే అనుకుందో తద్వారా మన పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నది వారిని గెలిపించి చూ చూపిస్తే ప్రజలు అభివృద్ధి చేసి చూపించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఫైనల్గా మీ ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి కర్ణం ధర్మశ్రీ వాళ్ళ నాయకులు వాళ్ళ అభ్యర్థులు కూడా చాలా ధీమాగా ఉన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నవరత్నాలు పెట్టి పరిపాలనని గ్రామీణ ప్రాంతానికి చాలా దగ్గర తీసుకెళ్ళాము. ప్రతి నిరుపేదకు కూడా కులం చూడడం, మతం చూడడం, వర్గం చూడడం, పార్టీ చూడడం, అన్ని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కూడా వారికి అందే విధంగా మేము చేస్తున్నాము. తప్పనిసరిగా మేమే గెలుస్తాము చాలా ధీమాగా చెప్తున్నారు, ప్రసారంలో వెళ్తున్నారు. మరి దీని మీద మీ కూటమి అభ్యర్థులు గెలుస్తారా? మీ పార్టీ అధికారంలోకి వస్తుందా? మీ మీ తాలూకా ప్రసార కార్యక్రమం ఏ విధంగా ఉండబోతుంది గ్రామాల్లో?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. దానికి కారణం ఏంటంటే ప్రధానంగా వారి స్కీములు ఇవ్వలేదు, డబ్బులు ఏమని చెప్పేసి బటన్ నొక్కలేదు, లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు పడలేదని మేము అంటలేదు. అయితే కొంతమంది పడుతున్నాయి, కొంతమంది పడలేదు. రెండు, ప్రధానంగా వారు వంద రూపాయలు ఖాతాలో వేస్తే ఆ ఖాతాదారు లబ్ధిదారుడికి నూట పది రూపాయలు ఖర్చు అవుతుంది. కారణం ఏంటంటే ఈ ప్రభుత్వంలో ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటే ఎప్పుడు మనం చూడలేదు. కందిపప్పు కానీ, మినపప్పు కానీ, మిగతా ఆయిల్స్ కానీ, అదేవిధంగా మనం ఏమని చెప్పేసి బస్ ఛార్జీలు కానీ, విద్యుత్ ఛార్జీలు ఏడు సార్లు పెంచారండి. గతంలో వంద నూట యాభై రూపాయలు వచ్చే సామాన్యులకి ఇవాళ నాలుగు వందలు ఐదు వందలు వస్తుంది. ఆ భారం తెలియకుండా ఉండడానికి ముఖ్యమంత్రి గారు రెండు నెలలకు ఒకసారి విద్యుత్ ఛార్జీలు చెల్లించడానికి అవకాశం ఉన్న ప్రజానీకానికి నెల నెలా చెల్లించమని ఒత్తిడి చేస్తున్నారు. చెల్లించకపోతే ఫీజులు పీకేస్తున్నారు. పైపెచ్చి ఏమని చేసి ఎవరికైనా సాయంత్రం అయ్యేసరికి బ్రాందీ షాప్కి వెళ్ళి అలవాటు ఉంటే మగవాళ్ళు కష్టపడి పనిచేసేవాడికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎనభై రూపాయలు తొంభై రూపాయలకే బాటిల్ దొరికితే ఇవాళ రెండు వందల రూపాయలకి నాసి రకం లిక్కర్ అమ్ముతూ ప్రజల యొక్క ప్రాణాలతో ఆరోగ్యంతో చెలగాట వాడుతున్నారు. రెండోది, రెండు వందల రూపాయలు అని అంటే సుమారు వంద రూపాయలు పెరిగితే రోజుకి వంద రూపాయలు ఒక లబ్ధిదారుడి దగ్గర ఎక్కువ మరి ప్రభుత్వం కాజేస్తుంటే నెలకు మూడు వేల రూపాయలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, ఐదేళ్లలో లక్ష ఎనభై వేలు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడం వల్ల బ్రాందీ షాపుకి వెళ్ళే వారికి అదనపు భారం లక్ష ఎనభై వేలు, వారి ఖాతాలో లక్ష ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం జమ చేసిందా? ఒక్కటే ఒక అంశం పట్ల శాండ్, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఫ్రీ శాండ్, ఈ ప్రభుత్వంలో ఏమో చేసి శాండ్ అని మరి డిపోలు పెట్టి అమ్మారు.
మీకు నాలుగోసారి మీ పార్టీ అధినేత CHANDRABABU నాయుడు గారు టికెట్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత నియోజకవర్గంలో ఒక వర్గం నుంచి అసమ్మతి వ్యక్తమైంది. వాళ్ళు కూడా టికెట్ రేసులు ఉన్నారు. మరి ఇవన్నీ అసమ్మతి ఇప్పుడు తగ్గిపోయిందంటారా? మీకు సపోర్టింగ్ ఉందంటారా? పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా సాగుతున్నాయి?
మీరు చెప్తున్నట్టుగా నాలుగోసారి నాకు కేటాయించడం నిజం. కేటాయించినందుకు మీరే అన్నారు ఆశించారని. ఆశించిన వాళ్ళు నిరాశ చెందడం సహజం. ఆ విధంగా జరిగినప్పుడు వారి మనస్తాపం గురి కావడం సహజం. మళ్ళీ మేము మాట్లాడతాం, ఇదేమో పార్టీలోని జరుగుతున్నటువంటి అంతర్గత వ్యవహారం, మా కుటుంబ సమస్యలే అంది. దానికి వారు కూడా ఎవరైతే టికెట్ ఆశించారో వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు, ప్రచారంలో పాల్గొంటున్నారు, బ్రహ్మాండంగా సాగుతుంది. రెండోది ప్రజల సహకారం, ప్రజల ఆశీస్సులు. నేను పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసినప్పుడు నేను ఎవరి యొక్క వ్యక్తిగత విషయాలు కానీ ఎవరి యొక్క ఊసు జోలు లేకుండా నా పరిపాలన నేను సాగించాను. ఇవాళ ధర్మశ్రీ గారు ఐదు సంవత్సరాల పరిపాలన, పది సంవత్సరాలు నా పరిపాలన ప్రజలు పోలుస్తున్నారు. రాజుగారి టైంలో బ్రహ్మాండంగా హ్యాపీగా చోడవరం ప్రశాంతంగా ఉన్నది, ఈ ధర్మశ్రీ గారు వచ్చి అశాంతి నెలకొన్నది కాబట్టి ప్రభుత్వాన్ని గద్దె దించాలి, ధర్మశ్రీ గారిని ఇంటికి పంపించాలని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నేను కోరేది ఏంటంటే, నా పనితీరును చూసి, CHANDRABABU నాయుడు గారి పనితీరును చూసి, PAVANKALYAN గారి నిబద్ధత చూసి, మోడీ గారి ఆదర్శవంతమైన పాలన చూసి మా కూటమిని మేము కోరుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి అరాచక పరిపాలన చూసి ప్రజానీకం విసిగిపోయి ఉన్నారండి. తప్పకుండా కూటమి అభ్యర్థులు గెలుస్తారు, మా పార్టీ అధికారంలోకి వస్తుంది. మా కుటుంబంలో కూడా ఎటువంటి సమస్యలు లేవు. అందరూ కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కూటమిలోకి చేరడం కోసం ప్రజానీకం తండోపతండాలుగా వచ్చి రోజు కూడా పార్టీలో చేరుతున్నారు. What it indicates, ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటున్నారు పరిపాలన, మార్పును కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.